Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనరల్ ఇంగ్లీష్ అదేవిధంగా దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఇది మీకు రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అవుతుంది. ముఖ్యంగా కోర్ట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. దీని యొక్క ప్రైస్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీసే ఉంది. సో ఈ రోజు దీని యొక్క ప్రైస్ వన్ నైంటీ నైన్ చేయబోతున్నా. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది మనం తీసుకురావడం జరిగింది. సో దీనిలో మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందిస్తున్నాం. నూతన అంశాలు కూడా చేర్చబడతాయి. అంటే రాబోయేటువంటి ఎకనామిక్ సర్వే కావచ్చు, బడ్జెట్ సంబంధించిన అంశాలు కూడా దీనిలో యాడ్ చేస్తాం. దీని యొక్క ప్రైస్ అనేది present three ninety nine rupees ఉంది. And arithmetic, pure maths, reasoning full video course అనేది కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి full video course one ninety నైన్కి అందిస్తున్నాం. కానిస్టేబుల్కి సంబంధించి కావచ్చు అండ్ ఎస్ఐ ప్రిలిమ్స్ మెయిన్స్కి యూజ్ అయ్యేటువంటి కంప్లీట్ వీడియో కోర్సెస్ అనేటువంటిది ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఎవరైనా కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ టెస్ట్లు, పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎందుకు జాప్యం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. పోటీ పరీక్షల కీ పేపర్లు విడుదల చేయని TGPSC అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. So group two, group three key కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏదైతే ప్రైవేట్ కీ ఆధారంగా చూసుకున్న తర్వాత మీకు గ్రూప్ టూ are group త్రీలో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే TGPSC పరీక్షలను సకాలంలో నిర్వహిస్తున్న కీ పేపర్ విడుదలలో జాప్యం ప్రదర్శిస్తుంది. గతం గతంలో పరీక్ష నిర్వహించిన వారం పది రోజుల్లోపే ప్రైమరీ కీ విడుదలయ్యేది. కానీ ఇప్పుడు నెలలు గడిచినా కూడా కీ గురించి పట్టించుకోవడం లేదంటే ఇక్కడ చూడవచ్చు. అసలు కీ అనేది ఒకటి ఉంటుందనే విషయాన్ని కూడా మర్చిపోయినట్లున్నారని అభ్యర్థులు బహిరంగంగా విమర్శిస్తున్నట్లు చూడవచ్చు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కీ విడుదల చేసిన దానిని ఎంతవరకు నమ్మి మార్ అంటే మార్కులను లెక్క లెక్క చేసుకోవాలనేటువంటి తెలియడం లేదంటూ వాపోతున్నారు. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, జాబ్ వస్తుందా, వేరే పరీక్షలకు ప్రిపేర్ కావాలా లేదా అనేటువంటి మీమాంసలో కొట్టుమిట్టాడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రతి ఒక్కరికి ఇదే డౌట్ ఉంటుంది. అంటే మనకు అఫీషియల్ కీ వచ్చినట్లయితే మన మార్క్స్ ఎలా ఉంటాయి, మనం ఒకవేళ జాబ్ వచ్చే ఛాన్స్ ఉందా, నెక్స్ట్ రాబోయేటువంటి నోటిఫికేషన్కి ప్రిపేర్ కావాలా అనేది అందరిలో ఉంటుంది కనుక సో కీ అనేది TGPSC త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నా. ఇప్పటికైనా స్పందించి పరీక్షలు నిర్వహించినటువంటి పది రోజుల్లోగా కీ పేపర్ విడుదల చేస్తే తమకు ఎంతో మేలవుతుందని, అవరోహణ పద్ధతిలో ఫలితాలు ప్రకటించాలని అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు ఫస్ట్ గ్రూప్ వన్, తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఈ రకంగా కనుక ఫలితాలు ప్రకటించినట్లయితే చాలామందికి లబ్ధి చేకూరే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే గత నవంబర్ డిసెంబర్లో మనకు గ్రూప్ త్రీ గ్రూప్ టూ పరీక్షలు అయితే జరిగాయి. గ్రూప్ వన్ ఫలితాలపై ఇంకా క్లారిటీ ఇవ్వని కమిషన్, ఐదు లక్షల మంది ఎదురు చూపులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ TGSPSC సమయానికి ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తున్నదంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఫలితాల విడుదలలో మాత్రం తీవ్ర జాప్యం చేస్తుంది. రిజల్ట్స్ సంగతి పక్కన పెడితే కనీసం కీ పేపర్ అయినా కూడా విడుదల చే విడుదల చేయాలని చెప్పేసి కమిషన్ను అభ్యర్థులు కమిషన్కు అభ్యర్థులు మొరపెట్టుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గతంలో పరీక్ష నిర్వహించినటువంటి పది రోజుల్లో లేదంటే వారం రోజుల్లోనే ప్రైమరీ కీ విడుదలయ్యేది. కానీ గత నవంబర్ డిసెంబర్లో జరిగినటువంటి గ్రూప్ త్రీ గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించిన కీ మీద ఇప్పటివరకు TGSPSC ఎలాంటి సమాచారం ఇవ్వలేదంటూ చూడవచ్చు. సో దీంతో అభ్యర్థులు తమకు ఎన్ని మార్కులు వస్తాయి, తమకు అంటే తెలు తమకు ఎన్ని మార్కులు వస్తాయని తెలుసుకునేందుకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేక ఉద్యోగ అవకాశాలపై సందిగ్ధంలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో పూర్తి కాగా గ్రూప్ టూ పరీక్ష మనకు డిసెంబర్ పదిహేను పదహారు తేదీలో జరిగాయి. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటిన అంటే ఇరవై ఒకటిన స్టార్ట్ అయ్యి మనకి ఇరవై ఏడున కంప్లీట్ కావడం జరిగింది. సో అవరోహణ క్రమంలో ఫలితాలు ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి TGSPSC ఇప్పటివరకు ఈ గ్రూప్ వన్ రిజల్ట్స్పై ఎలాంటి సమాచారం ఇవ్వలేదంటే ఇక్కడ చూడవచ్చు. కనీసం గ్రూప్ త్రీ గ్రూప్ టూ పరీక్షలు పూర్తయి ఇన్ని రోజులు గడిచినా కూడా ప్రైమరీ ప్రైమరీ కీ కూడా రిలీజ్ చేయలేదని చెప్పేసి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో కీతో క్లారిటీ వస్తుందని చెప్పేసి వాళ్ళైతే అంటే చాలామంది అభ్యర్థులు కీ కనుక రిలీజ్ చేసినట్లయితే మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, దానివల్ల మనకు ఉద్యోగం వస్తుందా లేదా అనేది చెక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ జాడా లేని జాబ్ క్యాలెండర్ అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఎప్పటి నుంచి ఇస్తుందో క్లారిటీ లేదు. ఎస్సీ వర్గీకరణ అంటూ జాబ్ క్యాలెండర్ని పక్కన పెట్టేశారు. కనీసం ఫలితాలపై కూడా సమాచారం లేకపోవడంతో అభ్యర్థులు అయోమయంలో ఉన్నారంటే ఇక్కడ చూడవచ్చు. ఒకవైపు వయసు పరిమితి దాటిపోవడం, మరోవైపు ఇతర పోటీ పరీక్షలకు సిద్ధం అవ్వలేక ప్రైవేట్ ఉద్యోగాలు చేసేందుకు రెడీ అవుతున్నారంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో జాబ్ క్యాలెండర్ పైన కూడా ఒక స్పష్టత ఇస్తే, అంటే ఎప్పుడు రిలీజ్ చేస్తాం అనేటువంటి ఒక స్పష్టత ఇస్తే దాని ఆధారంగా చాలామంది అభ్యర్థులు ఒక ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ రిజల్ట్స్ కూడా ప్రకటించాలి, అంటే గ్రూప్ వన్ రిజల్ట్స్ కూడా ప్రకటించాలి అంటూ కూడా ఇక్కడ ఒక ఆర్టికల్ మన అదే ఆర్టికల్లో న్యూస్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే కొత్త ఏడాదిలోనూ భారీగా నియామకాలంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏడాదిలో యాభై ఆరు వేల కొలువులు భర్తీ చేసినట్లు వెల్లడి. జెన్కో ఏఈ అభ్యర్థులకు నియామక పత్రాల పంపిణీ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే టీజీపీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేసింది. యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ నియామకాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే పారదర్శకంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా పరీక్షలు నిర్వహించి ఏడాదిలో యాభై ఆరు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసింది. ప్రతి నెల ఏదో ఒక నియామక పత్రాలు అందజేస్తున్నాం. నూతన సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున నియామకాలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు. వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు వస్తాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు జాబ్ క్యాలెండర్ ద్వారా కొత్త నోటిఫికేషన్ కూడా రాబోతున్నట్లు ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. మే మేబీ మనకు ఫిబ్రవరి ఎండింగ్ నుంచి లేదా మార్చ్లో మనకి కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి అయితే రిలీజ్ అవుతాయి. సో వాటికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి టూ మంత్స్ లోపు మాత్రమే టైం ఉంటుంది. అంటే టూ మంత్స్ కన్ టూ మంత్స్ సారీ టూ నుంచి త్రీ మంత్స్ లోపు టైం అయితే ఉండవచ్చు. ఎక్కువ టైం అయితే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో వరుసగా మనకు ఉద్యోగాలు ఉన్నాయి కనుక ఎగ్జామ్ యొక్క డేట్స్ అనేటువంటి సెట్ కావు కనుక మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత టైం తక్కువగా ఉంటుంది. సీరియస్గా ఇప్పుడు ఉన్నటువంటి టైంను మీరైతే యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే రెండు వేల అరవై ఆచార్య పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఏడాదిలో వంద మందికి పైగా ఆచార్యులు రిటైర్, పనిచేస్తున్నది ఏడు వందల యాభై ఏడు మంది, బోధనా సిబ్బంది కొరతతో వర్సిటీలు కుదేలంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలోని వర్సిటీల్లో ఆచార్య ఆచార్యుల కొరత వేధిస్తుంది. కొత్త రిక్రూట్మెంట్ లేకపోవడం, ఉన్నవారు రిటైర్డ్ అవుతుండడంతో ఖాళీ పోస్టులు దర్శనమిస్తున్నాయి. సో పన్నెండు వర్సిటీల్లో ఇరవై ఎనిమిది వందల పదిహేడు టీచింగ్ పోస్టులు ఉంటే రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే ఇక్కడ చూడవచ్చు. నిరుడు ఖాళీల సంఖ్య పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఉండగా ఏడాదిలో ఈ ఏడాదిలో మనకు రెండు వేలు దాటాయి. ఇందులో అసిస్టెంట్ ప్రొఫెసర్ కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్స్, ఇంకా ఈ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే ఇవ్వడం జరిగింది. ఈ ఏడాదిలో వందకు పైగా ఆచార్యులు రిటైర్ అయ్యారు. ఓయూలో యాభై మూడు విభాగాలు ఉండగా తొమ్మిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అదే ఇరవై ఏడు విభాగాలు ఉన్నటువంటి కేయూలో కనుక చూస్తే ఎనభై మంది మాత్రమే పనిచేస్తున్నారంట. అండ్ ఇటీవల ఏర్పాటైనటువంటి చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీలో ఇరవై ఐదు మంది పనిచేస్తున్నారు. నూట డెబ్బై తొమ్మిది టీచింగ్ పోస్టులు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇట్లా మనకు టోటల్గా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వర్సిటీల వారిగా ఖాళీలు కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ఓవరాల్గా చూసుకున్నప్పుడు రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు గత గత వన్ వన్ అండ్ హాఫ్ year నుంచి న్యూస్ అయితే వస్తుంది. బట్ వీటిపైన ప్రభుత్వం అంటే వీటి యొక్క రిక్రూట్మెంట్ పై అయితే ప్రభుత్వం ఇప్పటివరకు అయితే ఎటువంటి చర్యలు చేపట్టలేదు. త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి కోరుకున్నాం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇంటర్ కమిషనరేట్ వద్ద జేఎల్ అభ్యర్థుల ఆందోళన అంటూ చూడవచ్చు. అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని డిమాండ్. రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్లు జేఎల్స్గా ఎంపికైనటువంటి తమకు ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని చెప్పేసి నాంపల్లిలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కమిషనరేట్ వద్ద జేఎల్ అభ్యర్థులు ఆందోళనకు దిగినట్టు చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చినా ఇప్పటివరకు నియామక పత్రాలు ఇవ్వలేదని, స్టేట్ వైడ్గా పదమూడు వందల తొంభై రెండు జేఎల్ పోస్టులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని తమకు మెసేజ్ పంపించారు. ఆ తర్వాత రోజు వాయిదా వేస్తూ ఆ తర్వాత రోజుకు వాయిదా వేస్తున్నట్లు మళ్ళీ రెండో మెసేజ్ పెట్టారని తెలిపారు. వెంటనే జేఎల్ నియామక ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి అభ్యర్థులు ఇక్కడ విజ్ఞప్తి చేసినట్లు ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఐసీటీ ఇన్స్పెక్టర్స్ ఇన్స్ట్రక్టర్స్ అదేవిధంగా పిఆర్ఓ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. మనకు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థల్లో ఏడు జోన్లలో ఈ ఇన్ఫ్ information and communication technology I C T ఇన్స్ట్రక్టర్లుగా outsource ప్రాతిపదికన పనిచేసేందుకు మనకు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు చూడవచ్చు. సో దీనిలో మనకు రెండు రకాల పోస్టులే ఏడు జోన్లో ఉండడం జరిగింది. సో ఇక్కడ మొదటి రకం పోస్టుకు సంబంధించి కనుక చూసినట్లయితే ఎంటెక్ లేదా బీటెక్ కంప్యూటర్ మనకి ఈసీఈ, ట్రిపుల్ ఈ లేదా ఎంఎస్సి కంప్యూటర్స్ లేదా ఎంసీఏతో పాటు మంచి మార్కుల శాతం ఉన్నవారు అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ జోనల్ వైజ్గా వాటి యొక్క ఖాళీలు కూడా ఇచ్చారు. అండ్ సెకండ్ దానికి సంబంధించి కనుక చూసినట్లయితే అంటే దీనిలో ఏదైతే మనకు ఈ పిఆర్ఏ పోస్టులు ఉన్నాయి కదా, వీటికి డిగ్రీ ఇన్ జర్నలిజం తప్పనిసరి ఉండునంట. అండ్ డిగ్రీ ఇన్ లా ప్రాధాన్యత ఉంటుందట వాళ్ళకి. తెలుగు ఆంగ్లంలో మంచి వాక్చాతుర్యంతో పాటు చేతిరాత తప్పనిసరి ఉండాలి అంటూ ఇక్కడ మనం వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూడవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభ సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రైల్వే ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి జాగ్రఫీకి యూజ్ జాగ్రఫీకి జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు ఇది ఆర్థిక సామర్థ్యాన్ని పెంచిన అద్భుత విధానాలు అంటూ మనకి ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. వీటిని మీరు మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ఐటమ్ చేయండి. ఇక అంతర్జాతీయ వలసలు అంటూ వెలుగు సక్సెస్లో కూడా ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మన మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పెరిగిన ఏపీ తీరం పొడవు అంటే ఇక్కడ చూడవచ్చు. తాజా లెక్కలతో వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లుగా తీరం, దేశంలో మొత్తం పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క కిలోమీటర్లు తీర ప్రాంతం, మలుపులు వంపుల లెక్కతో పెరిగినటువంటి పొడవు. చాలా ఇంపార్టెంట్ అంటే ఇటువంటి మనకు అడగవచ్చు. ఇది మనకు అఫీషియల్ డేటా అయితే రావడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ యొక్క తీరం పెరిగింది. అదేవిధంగా ఓవరాల్ ఇది గుర్తుంచుకోండి, భారతదేశంలో మనకు తీర ఇటీవల ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం తీరం యొక్క పొడవు ఎంత అని చెప్పేసి అడగవచ్చు. ఈ పదకొండు వేల తొంభై అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరం పొడవు పెరిగింది. గతంలో తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లుగా ఉన్నటువంటి తీరం పొడవు ఇప్పుడు డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కిలోమీటర్లు అంటే దాదాపు ఎనిమిది శాతం పెరిగి మనకు వెయ్యి యాభై మూడు కిలోమీటర్లకు చేరినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇదే సమయంలో దేశం యొక్క తీరం పొడవు కూడా అంతకుముందు ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల నుంచి ఇప్పుడు పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క కిలోమీటర్లకు పెరిగింది. అంటే దాదాపుగా నలభై ఎనిమిది శాతం పెరిగింది. శాతాలు కూడా అడుగుతారు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇది మనకు రీసెంట్గా ఇక్కడ చూసినట్లయితే తాజాగా కేంద్ర హోం హోం మంత్రిత్వ శాఖ దీన్ని వెల్లడించడం జరిగింది. Indian Naval Hydrographical Office and Survey of India కలిసి పంతొమ్మిది వందల డెబ్బైలో చేసినటువంటి సంయుక్త సర్వే ప్రకారం అప్పుడు మనకు తొమ్మిది వందల డెబ్బై డెబ్బై మూడు కిలోమీటర్లుగా మన ఆంధ్రప్రదేశ్ తీరం ఉంది. ఇప్పుడు వాటి పొడవు అనేది వెయ్యి యాభై మూడుకు పెరిగినట్లుగా గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. ఇక నెక్స్ట్ నలిమలకు పివి నరసింహారావు పురస్కారం అంటూ చూడవచ్చు. నేడు గవర్నర్ చేతుల మీదుగా అందజేత హర్షం వ్యక్తం చేసినటువంటి సాహితీవేత్తలు మనం ఆల్రెడీ గతంలో చూసాం. సో బహుభాషావేత్త, కవి, అదేవిధంగా అనువాదకులు, అదేవిధంగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత నలిమల భాస్కర్కు పివి నరసింహారావు మెమోరియల్ అవార్డును పివి నరసింహారావు మెమోరియల్ ఫౌండేషన్ అందజేసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం గతంలో దీనికి సంబంధించి చూసాం. ఇక వెయ్యి మంది బాలురకు తొమ్ ఎనిమిది వందల తొంభై నాలుగు మంది బాలికలు అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో లింగ నిష్పత్తిలో వైరుధ్యాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు.
అత్యంత తక్కువగా వరంగల్ జిల్లాలో ఆరు వందల తొంభై ఎనిమిది మంది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు గణాంకాల వెల్లడి అంటూ చూడవచ్చు. మనకు అంతకుముందే రావడం జరిగింది. దీనిలో కొంత ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో గత ఐదేళ్లతో పోలిస్తే మొత్తం జనాభాలో లింగ నిష్పత్తి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆరేళ్లలోపు ఉన్నటువంటి ఏదైతే లింగ నిష్పత్తి చాలా వైరుధ్యాలు కనిపిస్తున్నట్టు చూడవచ్చు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు ప్రకారం తెలంగాణలో సగటున ఆరేళ్లలోపు ప్రతి వెయ్యి మంది మగపిల్లలకు ఎనిమిది వందల తొంభై నాలుగు మంది ఆడపిల్లలు మాత్రమే ఉన్నట్లు రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ గణాంకాలు చెబుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ లింగ నిష్పత్తి అతి తక్కువగా వరంగల్ జిల్లాలో ఉంది. దాని తర్వాత ఎక్కువగా మనకు నిర్మల్ జిల్లాలో వే పదకొండు వందల ముప్పై ఎనిమిది మంది బాలికలు ఉన్నట్టు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర మనకు జనగణన విభాగం విడుదల చేసినటువంటి జనన మరణాల లెక్కింపు ప్రకారం తెలంగాణలో సగటున మనకు ప్రతి వెయ్యి మంది బాలురకు తొమ్మిది వందల యాభై మూడు మంది బాలికలు ఉన్నారు. ఈ సంఖ్య రెండు వేల పదిహేడులో తొమ్మిది వందల పదిహేను, రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది బాలికలు ఉండగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి క్రమంగా పెరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. వాటికి సంబంధించి ఇట్లా ఏ విధంగా పెరిగింది అండ్ అతి తక్కువ ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించి ఇక్కడ వరంగల్, వికారాబాద్ అండ్ నాగర్ కర్నూలు, వికారాబాద్, ఆదిలాబాద్ జిల్లాల గురించి ఇవ్వడం జరిగింది. అండ్ బాలికల సంఖ్య ఎక్కువ ఉన్నటువంటి జిల్లాల్లో నిర్మల్ ఫస్ట్ ప్లేస్లో, రాజన్న సిరిసిల్ల సెకండ్, జనగాం, సంగారెడ్డి, వనపర్తి అంటే ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ కోకో స్పాన్సర్గా ఒడిషా ప్రభుత్వం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో భారత జాతీయ ఖోఖో జట్టుకు ఒడిషా ప్రభుత్వం అండగా నిలిచింది. దేశీయ క్రీడను ప్రోత్సహించేందుకు భారత ఖోఖో జట్టుకు స్పాన్సర్షిప్ను అందించాలని నిర్ణయించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు ఉంటుంది. ఇయర్ ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోండి, ఏ మధ్యలో స్పాన్సర్షిప్ చేయబోతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందే మనకు హాకీకి సంబంధించి కూడా మనకు ఒడిషా ప్రభుత్వం అయితే స్పాన్సర్ చేసింది, అది కూడా గుర్తుంచుకోండి. ఇంకా మనకేంటంటే ఈ నెల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఢిల్లీలో మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ మన భారతదేశం నిర్వహిస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఎక్స్పెక్టెడ్ బెట్ గుర్తుంచుకోండి. మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ ఎక్కడ జరగనుంది, ఏ దేశం ఆతిథ్యం ఇచ్చిందని చెప్పేసి అడగవచ్చు. మన ఢిల్లీలో జరుగుతుంది. అది పదమూడు నుంచి జనవరి పదమూడు నుంచి అండ్ పంతొమ్మిది మధ్య జరగబోతుంది. నెక్స్ట్ ఆకులు తొడిగినటువంటి రోదసి సేద్యం అంటే ఇక్కడ చూడవచ్చు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రోదసిలోకి పంపినటువంటి ఏదైతే మనకు అలసంద విత్తనాలు, దీన్నే బొబ్బర అని చెప్పేసి అంటాం. సో దీని నుంచి తొలిసారిగా లేలేత ఆకులు పుట్టుకొచ్చాయి. ఇవి ఇటీవలే మనకు మొలకెత్తిన సంగతి తెలిసిందే. రోదసిలో మొల మొక్కల సాగును చేపట్టగల తమ సత్తాకు ఇది నిదర్శనం అని చెప్పేసి ఇస్రో పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ ప్రయోగం మీద మనకు ఈ స్పేడాక్ ప్రయోగం ఉంది కదా, కంపల్సరీ ఈ ప్రయోగం మీద మనం రానున్నటువంటి పోటీ పరీక్షల్లో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మీకు కరెంట్ అఫైర్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంచెం డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఆల్రెడీ మనం గత వన్ వీక్ నుంచి చూస్తున్నాం. రాష్ట్రంలో ఓటర్లు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు అంటే ఇక్కడ చూడవచ్చు. పెరిగినటువంటి ఓటర్లు నాలుగు లక్షల తొంభై వేలు అంటే ఇక్కడ ఇచ్చారు. కొత్త ఓటర్లు ఐదు లక్షల నలభై ఐదు వేలు, తొలగించిన ఓట్లు ఒక లక్ష పదిహేడు వేలు. పురుషుల కంటే మహిళలే అధికం. ఇటువంటి గుర్తుంచుకోవాలి, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. హైదరాబాద్ జిల్లాలో అత్యధిక ఓటర్స్ ఓటర్లు ఉన్నారు. ములుగులో అతి అత్యల్ప ఓటర్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. వెల్లడించినటువంటి రాష్ట్ర సీఈఓ మనకి ఎన్నికల కమిషన్ అనేటువంటి ఇచ్చింది కనుక గుర్తుంచుకోవాలి.
రాష్ట్రంలో ఓటర్ల యొక్క ముఖ చిత్రం చూసినప్పుడు పురుషులది ఒక కోటి అరవై ఆరు లక్షలు ఉంటే ఒక కోటి అరవై ఎనిమిది లక్షల స్త్రీలు. ఇది గుర్తుంచుకోవాలి. స్త్రీ ఓటర్స్ మన దగ్గర ఎక్కువ ఉన్నారు, స్టేట్మెంట్ బేస్లో కూడదు. మొత్తం మూడు మూడు పాయింట్ మూడు ఐదు కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వాటికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు టాప్ ఐదు నియోజకవర్గాలు కనుక చూసినట్లయితే శేర్లింగంపల్లి, సో ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ల సంఖ్యలో అత్యధికంగా ఉంది. తర్వాత మనకు Quthbullapur and Medchal and Rajendra Nagar, L B Nagar, ఈ వీటి యొక్క వరుస క్రమం కూడా మనకు మేబీ అడుగుతూ అడగవచ్చు. వీటిని కూడా గుర్తుంచుకోండి, ఎందుకంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినట్టు అఫీషియల్ నివేదిక కనుక. బిచ్చగాళ్లను పట్టిస్తే రూపాయలు వెయ్యి బహుమతి, ఇండోర్ నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో యాచకులు లేనటువంటి నగరంగా ఇండోర్ను మార్చేందుకు జిల్లా యంత్రాంగం ప్రకటించినటువంటి రూపాయలు వెయ్యి బహుమతికి పౌరుల నుంచి మంచి స్పందన లభిస్తున్నటువంటి రోజు తమ ప్రాంతంలో భిక్షాటన చేస్తున్న వారికి సంబంధించిన సమాచారాన్ని అందజేస్తే బహుమతి పొందేందుకు ప్రజలకు ముందుకు వస్తున్నట్లు అధికారులు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు క్వశ్చన్ ఎట్లా అడుగుతారు, ఇటీవల భారతదేశంలో ఏ నగరం బిచ్చగాళ్ళను పట్టిస్తే వెయ్యి రూపాయల బహుమతి ప్రకటించిందని చెప్పేసి అనడానికి ఛాన్స్ ఉంటుంది, ఇండోర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. త్వరలో బుల్లెట్ రైలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆధునిక మౌలిక సదుపాయాల కల్పనకు యజ్ఞం చేస్తున్నాం. ఎక్స్ప్రెస్ వేలు కావచ్చు, మెట్రోలు, ఎయిర్పోర్ట్లకు అనుగుణంగా రైళ్ల వేగం పెంచ పెంచుతున్నాం. చెర్లపల్లి రైల్వే టెర్మినల్తో స్థానికంగా పారిశ్రామిక అభివృద్ధి బీజం ప్రధాని మోడీ అంటే ఇక్కడ చూడవచ్చు. ఢిల్లీ నుంచి వర్చువల్గా టెర్మినల్ జాతికి అంకితం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నిన్న మనకు చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ఉంది కదా, దాన్ని మనకు మోడీ గారు వర్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో దీనిలో భాగంగా మనకు రానున్నటువంటి రోజుల్లో భారత్లో బుల్లెట్ రైలు కూడా తీసుకురాబోతున్నామని చెప్పేసి ఇక్కడ మోడీ గారు అయితే ప్రకటించారు. ఇక నెక్స్ట్ రాజీనామా చేస్తున్న ప్రధానమంత్రి పార్టీ అధినేత పదవుల నుంచి తప్పుకుంటా కెనడా ప్రధాని ట్రూడో ప్రకటన. పార్టీలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతతో నిర్ణయం, తొమ్మిదేళ్ల పాలనకు మరో తొంభై రోజుల్లో తెర. సో ఇక్కడ మనం చూసినట్లయితే కెనడా ప్రధానమంత్రికి సంబంధించి అధికారికంగా అతను లిబరల్ పార్టీ ఆఫ్ కెనడాకు సంబంధించిన వ్యక్తి, సో రాజీనామా చేయబోతున్నట్టు ప్రకటించారు. మీరు గుర్తుంచుకోవాల్సింది జస్టిన్ ట్రూడో ఏ దేశానికి సంబంధించిన ప్రధాని అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, కెనడా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ హెచ్ఎంపివి కలకలం అంటూ చూడవచ్చు. చెన్నై, బెంగళూరులో ఇద్దరేసి చొప్పున అహ్మదాబాద్లో ఒకరికి వైరస్ నిర్ధారణ. ఈ ప్లేసెస్ గుర్తుంచుకోండి, ఎక్కడ వచ్చినాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఐదుగురు సరే ఈ ఐదుగురు నెలల శిశువులే, ఆందోళన అక్కర్లేదు, ఇది పాత వైరస్సే కేంద్రం అంటూ చూడవచ్చు. మనకు యాక్చువల్లీ వైరస్ను రెండు వేల ఒకటిలోనే చైనా గుర్తించడం జరిగింది. దీంతో అంత ఆందోళన ఏమి ఉండదు అని చెప్పేసి ఇక్కడ కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటాం, హెచ్ఎంపివి యొక్క అబ్రివేషన్ అడగవచ్చు. ఇది ఏ దేశంలో ఇటీవల కలకలం రేపిందని చెప్పేసి అడగవచ్చు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది రెండు వేల ఒకటిలో ప్రకటించారు, ఒకటిలో గుర్తించడం జరిగింది, చైనాలో గుర్తించారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా మన క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మనం కోర్సెస్ అయితే అందిస్తున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.